మనందరం అట్లాగే ఈ రోజు మనం ఒకటే ఒక విషయం మాట్లాడుకుందాం. జీవనన్న అనే ఒక వ్యక్తి ఎలాంటోడో మనందరికీ తెలుసు. ఏం సంపాదించుకున్నాడో, కేవలం మనందరి ప్రేమ మాత్రమే సంపాదించుకున్నాడు. మరి అలాంటి ఒక వ్యక్తికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి? కేవలం ఓటు, ఓటు మాత్రమే. ఆయన సంపాదించుకున్న ప్రేమకి మనం ఇచ్చే బహుమతి కేవలం ఓటు మాత్రమే. దయచేసి మనందరం ఓటేసి 13వ తారీఖు నాడు జీవనన్న ఓటేసి మనందరం గెలిపించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. ఎందుకనంటే ఈ రోజు ఏ డెవలప్మెంట్ చూసుకున్నా అది జీవనన్నదే కాబట్టి మనందరం దయచేసి గుర్తించాలి. చాలా మంది వస్తారు, ఒకటే చెప్పిర్రు, మేము ఒక్క పని చేస్తేనే చాలా చెప్పుకుంటారు. జీవనన్న గత 43 సంవత్సరాలుగా ఎన్ని డెవలప్ చేసిరో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇదందరూ ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకొని మరి వచ్చే 13వ తారీఖు నాడు మనందరం జీవనన్న కోటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకోవడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎనుకున్న వాళ్ళందరూ మరి మన ప్రభుత్వం పేదల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి, ముఖ్యంగా మహిళల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి మనం ఎక్కడున్నా ప్రాధాన్యత ఫస్ట్ మహిళలకు ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే
అయిపోయింది. ఎయ్ ఎయ్ అన్న, ఎయ్ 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 అన్న, ఎయ్ ఎయ్ అన్న, ఎయ్ ఎయ్.
జై కాంగ్రెస్! అందరు గట్టిగా చేతులు పైకెత్తి జై కాంగ్రెస్, జై జీవనన్న, జై జీవనన్న. మిమ్మల్ని అందరినీ కూడా కలవడం మా అందరికీ కూడా చాలా సంతోషం. ఇవాళ మేమందరం కూడా జీవనన్న కోసం, ఇవాళ ఆయన గెలుపు కోసం మనందరం కూడా సైనికుల్లాగా పనిచేస్తూ ముందుకు వస్తున్నాం. ఇంకొక రెండే రెండు రోజులు ఉన్నది. రేపు ఒక్క రోజు, ఎల్లుండి అందరం కూడా మన జీవనన్న గారిని గెలిపించుకోవాల్సిందిగా మేము అందరినీ కూడా ప్రార్థిస్తున్నా. నేను ఒక్క మాట మాత్రం గట్టిగా చెప్పదలుచుకున్నా. ఇవాళ అసెంబ్లీ ఎలక్షన్స్ అయినాయి, అవి అన్ని గతం గతః. మీరు ఎవరికి ఎవరికి ఓటేసిర్రో మేము అడుగుతలేము. కానీ ఇప్పుడు మాత్రం దయచేసి మన స్థానికుడు, మన ఇంటివాడు, మన మనకు మన ఇంటి వాడు, మన ఇంట్లో మనిషి లెక్క, మన జమ్మిగద్దె కాడ మనిషి లెక్క, మనం అందరం కలిసి ఇవాళ జీవనన్న గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడుతున్నాం. ఇవాళ జీవనన్న గారు గెలిస్తే ఆయన మనకు ఢిల్లీలో అక్కడ అడుగు పెడితే ఈయన ఏ ఊరు అని అడిగితే జగిత్యాల జిల్లా వాసి అని గట్టిగా చెప్తారు. అవునా కాదా? మన పేరు, మన ఊరి పేరు ఢిల్లీలో మారుమోగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఇవాళ అందరం కూడా పార్టీలకు అతీతంగా, ఇవాళ మీరు ఏ పార్టీలు ఉన్నారు, మీకు దయచేసి అవన్నీ మర్చిపోండి. మా మాటలు గమనించండి ప్లీజ్. ఒక్కసారి మన స్థానికుడికి అవకాశం ఇద్దాం. ఇవాళ నిజామాబాద్ లో అరవింద్ ఉన్నాడు, ఇంకో గోవర్ధన్ ఉన్నాడు. వాళ్ళందరి దగ్గర పోవాలంటే వందల కిలోమీటర్లు పోవాలి. కానీ మన జీవనన్న మన ఇంటి పక్కకే ఉన్నాడు, మన సమస్యల పైన పోరాడతాడు, మనకు ఎక్కడ లేని జగిత్యాలకు మొత్తం డెవలప్మెంట్ తీసుకొస్తాడని నమ్మకం అయితే అందరికీ ఉన్నది. ఇవాళ నేను జీవనన్న గారితోని ఇవాళ మొత్తం కూడా మీరు నమ్మరు, ఆడోళ్ళు మొగోళ్ళు అందరు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అయ్యో జీవనన్నకు అన్యాయం జరిగిపోయిందే, ఇవాళ జీవనన్న గెలిచి ఉంటే ఒక పెద్ద, కానీ వాళ్ళందరూ కూడా మాకందరికి కూడా అక్కడ వాగ్దానం చేసిండ్రు, మేమందరం జీవనన్న మేము ఈసారి పోయినసారి కంటే ఈసారి మీకు ఖచ్చితంగా అధికంగా మెజారిటీ ఇస్తామని చెప్పిండ్రు. ఇవాళ జగిత్యాల టౌన్ వాళ్లకు నేను మరీ ప్రాధేయపడి మరీ చెప్తున్నా, ఇవాళ జగిత్యాల టౌన్ 1,20,000 ఓటున్నది. దయచేసి మీరందరు ప్రజానీకం, ఇప్పుడు మీడియా ద్వారా చూస్తున్న వాళ్ళే కావచ్చు, ఇక్కడ వచ్చిన వాళ్ళే కావచ్చు, మీరు తమ తమ ఇంటికి పోయినాక నిజంగా ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ మన ఇంట్లో ఒక పెద్ద నాయకుడు డెవలప్ అవుతుంటే మనందరం కూడా సంతోషిస్తాం, మన ఇంటిల్లిపాది మొత్తం తిరుగుతాం. మరి అసొంటప్పుడు మన జగిత్యాల వాసి, మన స్థానికుడు, మన కోసం ఇన్ని రోజులు కష్టపడ్డ ఒక నాయకుడు ఇవాళ ఎంపీ ఎలక్షన్ కోసం కొట్లాడుతున్నాడు. మనం అందరం కలిసి ఆయనకు చేయూతనిద్దామా వద్దా? చేయూతనిద్దామా? చేయూతనిద్దామా? మరి వాళ్ళు ఇవాళ నేను ఒక బీసీ బిడ్డను, నేను ఒకటే చెప్పదలుచుకున్నా, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ ఎత్తేస్తామని బీజేపీ చెప్తున్నది. మాకు 400 మెజారిటీ ఇండ్రి, మేము రాజ్యాంగ సవరణ చేస్తాం, అంబేద్కర్ ని మైమర్పించేటట్టు చేస్తాం. ఎస్, మేమందరం కూడా రాహుల్ గాంధీ పక్షాన ఉంటాం. ఎందుకు ఉంటామంటే ఆయన కులగణన చేస్తా అంటుండు. కులగణన చేసి మనకు బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలందరినీ కూడా హక్కున చేర్చుకొని ఆర్థికంగా మనను బలోపరిచితం అంటున్నాడు. మరి అసొంటి నాయకులకు ఓటేద్దామా, లేదా పూర్తిగా రాజ్యాంగాన్నే మొత్తం మాయమర్పించేటట్టుగా మన రిజర్వేషన్ ఎత్తేస్తామంటున్నాడు, ఆయన నమ్ముకుందామా? ఇవాళ నేను ఒక చదువుకున్న పిల్లగాన్ని కాబట్టి నాకు అన్ని విషయాలు తెలుసు. ఇవాళ ఒక చదువుకునే పిల్లగాడు స్కాలర్షిప్ రావాలంటే రిజర్వేషన్ ఉండాలి. ఇవాళ చదువుకున్న పిల్లగాడికి ఉద్యోగం రావాలంటే ఆయనకు అక్కడ రిజర్వేషన్ అవసరం ఉంటది. బళ్ళల్లో కాంపిటీషన్, కాలేజీలలో కాంపిటీషన్, ఎంబీబీఎస్ ల, ఇంజనీరింగ్ ల, డిగ్రీలలో కాంపిటీషన్ ఉంటది. రిజర్వేషన్ ఉంటే తప్ప నేను ఇవాళ గత 40-50 సంవత్సరాలకెళ్ళి మాలాంటి బడుగు బలహీన వర్గాల పిల్లలు ఆ రిజర్వేషన్ పైననే ఆధారపడి ఇవాళ ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు. మరి మేమందరం ఎక్కడ పోవాలని బీజేపీ వాళ్ళని ప్రశ్నిస్తున్నా. ఇవాళ మీకు 400 ఓట్లు కావాలంటున్నారు, రాజ్యాంగ సవరణ చేస్తా అంటున్నారు. దయచేసి ఇవాళ మొత్తం మన జగిత్యాలలో ఉన్న కాన్స్టిట్యున్సీలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు మనమందరం ఎక్కువ శాతం ఉన్నాము, 70% ఉన్నాము. మన రిజర్వేషన్లు తీసేస్తే మనం రోడ్ల మీదకి వస్తాం. మీరు దయచేసి అర్థం చేసుకోండి, మన పిల్లలు రేపు రోడ్ల మీదకి వస్తారు. అందుకోసమైనా మనం అందరం కూడా ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థి జీవనన్నం గెలిపించుకుంటే అక్కడ అసలు మనకు పార్లమెంట్ లో మన కోసం గలం విప్పి మన రిజర్వేషన్ మనకు కాపాడతాడు. మనకు ఇక్కడనే ఇంత గట్టి స్ట్రాంగ్ ఉన్న నాయకుడు రేపు ఢిల్లీ పోతే ఇంకెంత గట్టిగా కొట్లాడతాడో మనందరి కోసం ఆలోచన చేయండి. ఒక్కసారి మీరు అందరు మళ్ళీ ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మన జీవనన్న కోసం మనం అందరం కూడా కష్టపడదాం. ఒకటే ఒక్క రోజు ఉన్నది, రేపు ఒక్క రోజు అందరు కూడా తమ తమ స్థానాలలో అందరం కూడా ఇంటి ఇంటి పాది అందరం తిరిగి మళ్ళీ మన జీవనన్న గారిని అత్యధిక మెజారిటీకి నేనైతే అనుకుంటున్నా ఒక 50 నుంచి 60 వేల మెజారిటీ సార్ మన జగిత్యాలకి వెళ్ళి కంపల్సరీ వస్తుందని నేనైతే గట్టిగా నమ్ముతున్నా. మీరందరూ కూడా దానికి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో దయచేసి ఓపిక పట్టుర్రా, కొద్దిగా పుణ్యం ఉంటుంది. ఒర్రొర్రికి ఇక్కడ దాకా వచ్చినాం. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరటానికి ఈరోజు నేను ఉదయం నుండి కూడా ఉదయం 8 గంటలకు ఆరంభమైన మన రోడ్ షో కార్యక్రమం చెల్గల్కి ఆరంభమై రాయికల్ బీర్పూర్కి వెళ్ళి ఏదైతుందో మరి వాస్తవంగా ఇక్కడ చేరడానికి 6 గంటలకు చేరాలని చెప్పి అనుకుంటే 8 గంటలు అయిందన్న అని చెప్పి అంటున్నా. వీళ్ళ ఎన్నికల ప్రచార కార్యక్రమం ఒక విధంగా చివరి దినం. రేపు ఉన్నప్పటికీ కూడా ఏదైతుందో రేపు కేవలం 5 గంటల వరకు మాత్రమే ఉంటుంది. సాయంత్రం పూట ప్రచారం చేసుకోవాలంటే ఇవాళ మాత్రమే సాధ్యమైన భావనతోని మరి ఇవాళ సాయంత్రం ఈ ర్యాలీ పెట్టుకోవడం జరిగింది. నిజంగా మీరు చూపెడుతున్నటువంటి ఒక ఉత్సాహం చూస్తుంటే నాకు ఈ పార్లమెంట్ ఎన్నికలు తప్ప గెలుస్తామనే విశ్వాసం కలుగుతుందని చెప్పి అంటున్నాను. అంటే వాస్తవంగా ఏదైతుందో ఈ జగిత్యాలతో నాకున్న అనుబంధం మీకు తెలియంది కాదు. నాకు రాజకీయ జన్మనిచ్చింది జగిత్యాలని చెప్పి అంటున్నాను. నేను ఆనాడు 83లో మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు నేను కేవలం 30 సంవత్సరాల యువకుని పొల్లగాన్ని నన్ను ఆదరించి అభిమానించి ఈ స్థాయికి రావడానికి తోడ్పడ్డది ఏదైతుందో ఈ జగిత్యాల పట్టణం, ఈ ప్రాంత ప్రజానీకం అని చెప్పి అంటున్నాను. ఈ 40 సంవత్సరాలు 4 దశాబ్ద సుదీర్ఘ ప్రజా జీవితం అని చెప్పి అంటున్నా. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా నేను. నాకు రాజకీయం అనేది ఏదైతుందో నేను పూల పాపు కాదు నాకు. నేను రాజకీయం ఏదైతుందో ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా. ఒక ఎన్నిక గెలవడము, ఒక ఎన్నిక ఓడిపోవడము, గెలిచినా ఓడినా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సేవయే నా బాధ్యత భావించి ఏదైతుందో నా జీవితం గడిపినా చెప్పంటున్నాను. ఇవాళ ఏదైతుందో జగిత్యాల ప్రాంతానికి చెందిన అభివృద్ధి నాతో ముడిపడి ఉందని చెప్పంటున్నాను. ఇంకా కొన్ని పనులు చేయవలసిన మిగిలి ఉండొచ్చు కాక, కానీ సుదీర్ఘ ప్రజా జీవితం 40 సంవత్సరాల క్రితం 83లో ఏ పరిస్థితి ఉందో ఇవాళ ఏ పరిస్థితి ఉందో దయచేసి ఒక్కసారి గమనించాలని చెప్పి అంటున్నాను. నేను ఏదైతుందో అధికార పార్టీలో పనిచేశా, ప్రతిపక్ష పార్టీలో పనిచేశా. అధికార పార్టీలో పనిచేసినప్పుడు ప్రభుత్వ ఆసరా చేసుకొని జగిత్యాల ప్రాంత అభివృద్ధి కొరకు పాటుపడ్డా అని చెప్పి అంటున్నా. ప్రతిపక్షంలో ఉన్ననాడు ఏదైతుందో ప్రశ్నించే గొంతుకగా ప్రజా సమస్యలు, ప్రజా అంశాల్లో శాసనసభ వేదికకి ఏదైతుందో ప్రభుత్వాన్ని నిలదీసి ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించే విధంగా పనిచేసిన చెప్పంటున్నా. నేను 83లో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే గెలిచినప్పుడు జగిత్యాల పరిసర గ్రామాలలో కనీసం విద్యుత్ సౌకర్యం లేకుండా నేను అంటున్నా. నేను రాగానే తిప్పనపేటలో అయినా తిప్పనపేట కింద గోపాలపేట కానీ, శంకులపల్లె కానీ, పెరకపల్లె కానీ, హైదరపల్లె కానీ, బాలపల్లి కానీ కనీసం విద్యుత్ సౌకర్యం లేకుండా అని చెప్పి అంటున్నా. నేను ఎమ్మెల్యే గెలవడంతో ఏదైతుందో యావత్ గ్రామీణ ప్రాంతాన్ని విద్యుత్ సౌకర్యం కల్పింపజేయాలనే భావనతోని విద్యుత్ సౌకర్యం లేని ప్రతి పల్లె పల్లె విద్యుత్ సౌకర్యం కల్పింపజేయడం జరిగిందని చెప్పి అంటున్నా. జగిత్యాల ప్రాంతంలో లో వోల్టేజ్ సమస్య లేకుండా చూడాలని చెప్పని ఆనాడు 132 kV sub station ఏర్పాటు చేసుకున్నామని చెప్పి అంటున్నాను. జగిత్యాల ప్రాంతంలో రవాణా సౌకర్యం లేకుండా ప్రయాణికులు ఏదైతే కోట్ల బస్ డిపో ఉండనే మీకు తెలుసో తెలియదు, జగిత్యాల బస్ డిపో లేకుండే అటువంటి దినం ఆనాడని చెప్పంటున్నాను. ఎమ్మెల్యే గెలవడంతో మొట్టమొదటి చేసిన పని సాధారణ ప్రజానీకానికి రవాణా సౌకర్యం, బస్ సౌకర్యం కల్పింప చేయాలని చెప్పి జగిత్యాల ఆర్టీసీ బస్ డిపో ఏర్పాటు చేసిన ఆనాడు 1983లో అని చెప్పని మనం చేస్తామని చెప్పి అంటున్నాను. వాళ్ళు ఎవరైనా మాట్లాడవచ్చు, జీవన్ రెడ్డి ఏం చేసిండని చెప్పని. నేనేం చేసినా అనేది కళ్ళుని చూసినోని కనబడుతుంది. ఇవాళ ఏదైతుందో కళ్ళు మూసుకొని ఏం చేసిండో ఎవరిని కనబడని చెప్పి అంటున్నాను. ఇవాళ ఏదైతుందో ధరూర్ క్యాంప్ అంటున్నాను. ఒక అర అంగుళం కూడా బయట పోకుండా ధరూర్ క్యాంప్ స్థలం కాపాడటంతో ఇలా ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేసుకోవడానికి జగిత్యాల జిల్లా కేంద్రంగా ప్రకటింపబడడంతో ఏదైతుందో జిల్లా కార్యాలయ సముదాయం ఏదైతుందో జగిత్యాల నడిబొడ్డు మీద మనం ఏర్పాటు చేసుకున్నామని చెప్పి అంటున్నా. అదే మీరు సిరిసిల్ల పోండి, అదే సిద్దిపేట పోండి, అదే నిజామాబాద్ పోండి, మీరు ఎక్కడికి పోండి అని చెప్పి అంటున్నా. కలెక్టర్ కార్యాలయం 4 కిలోమీటర్ దూరాలు ఉందని చెప్పి అంటున్నా. కేవలం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఆరంభంలో ఏదైతుందో సేకరించిన స్థలం ఏదైతుందో నేను కంచెకాడ కావలినట్టు ఉండడంతో ఆ స్థలాన్ని కాపాడుకున్నామని చెప్పి అంటున్నా.
ఒక దశలో మా పాత్రికేయ సోదరులు కూడా నా మీద కోపం పెట్టుకున్నారు, ఫ్రీడమ్ ఫైటర్స్ కూడా కోపం పెట్టుకున్నారని చెప్పి అంటున్నా. ఒక్కసారి అడుగు పెడితే అది అన్యాక్రాంతం కావడం నేను ఆపలేమనే భావనతో నేను అట్లా పెట్టానని చెప్పి అంటున్నాను. ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రి కానివ్వండి, ప్రభుత్వ కళాశాల కానివ్వండి, జిల్లా ఎస్పీ కార్యాలయమే కానివ్వండి, విద్యుత్ కార్యాలయమే కానివ్వండి, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయమే కానివ్వండి, ప్రభుత్వ కార్యాలయాలు అన్ని కూడా ధరూర్ క్యాంపులో ఏర్పాటు చేసుకునే అవకాశం లభించిందని చెప్పంటే నాకున్నటువంటి ఒక ఏకైక లక్ష్యం ప్రభుత్వ ఆస్తుల కాపాడటం నా బాధ్యత భావించాలని చెప్పంట. అట్లా ఎలాగో పరిరక్షణ కూడా అంతే బాధ్యతతోని దేవాదాయ ఆస్తులు అక్రమ అన్యాక్రాంతం కాకుండా చూడాలనే భావనతో ఏదైతుందో, ఇలా విద్యానగర్ ఎడ్లంగట్లో ఉన్నట్టుగా రామాలయం స్థలం ఏదైతుందో అది అన్యాక్రాంతం కబ్జా గురిగా చేసే ప్రయత్నం చేస్తే నేను చెప్పంటున్నా, నేను అడ్డుగా నిలబడి ఇవాళ అయోధ్య రామ మందిరాన్ని తలపించే విధంగా ఏదైతుందో భక్తులు స్వయంగా ఇలా రామాలయం నిర్మాణం చేసుకోవడం జరిగిందని చెప్పంటే ఆ స్థలాన్ని కాపాడని చెప్పంటున్నా. దేవుడు అంటే కేవలం మాటల్లో కాదు, చేతుల్లో ఉండాలని చెప్పంటున్నా, చేతుల్లో ఉండాలని చెప్పంటున్నా. మన రేవంత్ రెడ్డి గారు ఒక చక్కటి మాట చెప్పిండే, దేవుడు గుళ్ళో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలని చెప్పండి. దేవుడు గుళ్ళో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలని చెప్పంటున్నా. ఆ విధంగా దేవాలయాల ఆస్తులు పరిరక్షింప చేయడం నా బాధ్యత భావించాలని చెప్పంటున్నా. ఎడ్లంగడి రామాలయం స్థలమే కాదు, ధరూర్ క్యాంప్ కోదండ రామాలయం చెప్పంటున్నాను. ఇలా 2020లో చెప్పంటున్నా, 2020లో నేను 2019-18 ఎన్నిక ఓడిపోయినా, అయినప్పటికీ కూడా నా బాధ్యత భావించిన మిత్రుడు అరవింద్ గారు పార్లమెంట్ సభ్యుడు గెలిచిండు. ఆ స్థలం ఏదైతుందో అన్యాక్రాంతం చేయడానికి ఏదైతుందో భూ కబ్జాదారులు ప్రయత్నం చేస్తుంటే నేను స్వయంగా జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడంతో పాటుగా, జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడంతో పాటుగా జై శ్రీరామ్ జై హనుమాన్ అని చెప్పని కోదండరాముల ఆస్తిని కాపాడింది ఈ జీవన్ రెడ్డి అని చెప్పంటున్నాను. దయచేసి ఆలోచించండి అని చెప్పంటున్నా. ఇవాళ ఏదైతుందో సమాజాన్ని చీల్చాలనే కుట్ర, మత విద్వేషాలు ఎత్తగొట్టాలనే కుట్ర కొనసాగుతుందని చెప్పంటున్నా. ఇవాళ ఏదైతే మత సామరస్యానికి ప్రతీకగా హిందూ ముస్లిం సిక్ ఇసాయి బాయి బాయి అనేటువంటి ఒక భావన ఏర్పరిచే విధంగా ఏదైతుందో నా జీవితం కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజానికి కట్టుబడిన పార్టీ, ఆ సిద్ధాంతాన్ని నమ్ముకున్న పార్టీ నేను జీవన్ రెడ్డి అని చెప్పంటున్నా. ప్రభుత్వ ఆస్తులు దేవాలయాల ఆస్తులు ఏదైతుందో ప్రజా ఆస్తులు అని చెప్పంటున్నా. ఎవడైతే ప్రభుత్వ ఆస్తులపై కన్నేస్తాడో ఎవరైతే దేవాలయాలు ఆస్తులు కన్నేస్తాడో వాడిని నా జీవితం ఉన్నంత వరకు ఏదైతుందో వాడిని అడుగు పెట్టని అని చెప్పని ఈనాడు ఈ నడిగడ్డ మీద శపథం చేస్తున్నా చెప్పంటున్నా. సరే, ఎన్నికలు గెలవడం ఓడడం అది ప్రార్థనా మందిరాల రక్షణ నా బాధ్యత అని చెప్పండి. అది ఏ మతమన కానివ్వండి, అది ఏ మతమన కానివ్వండి చెప్పంటున్నా, అది నా బాధ్యత భావిస్తా అని చెప్పంటున్నాను. ఇవాళ ఏదైతున్నదో మరి రాజకీయంగా అన్ని చాలా మాటలు మాట్లాడతారా అభివృద్ధి గురించి. ఇవాళ ఏదైతే నిజామాబాద్ పోయింది ప్రచార కార్యక్రమంలో భాగంగా నాకు ఆశ్చర్యం వేసిందే. జగిత్యాల ఒక రాజు డివిజన్ కేంద్రం, కేవలం డివిజన్ కేంద్రం ఉన్ననాడు ఏదైతుందో ఇప్పుడు రాజశేఖర్ గారితో నాకున్న సాన్నిహిత్యంతో నన్ను పార్లమెంట్ పోటీ చేయాలని చెప్పంటే నాకు జగిత్యాల జేఎన్టీ కళాశాల కావాలని చెప్పని మన కొండగట్టులో జేఎన్టీ కళాశాల ఏర్పాటు చేయించిన ఘనత అది కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి అని చెప్పంటున్నాను. ఇది వ్యవసాయ కళాశాల, వీళ్ళ రైతాంగానికి ఏదైతుందో వ్యవసాయ సూచనలు సలహాలు ఇవ్వడానికి దోహదపడుతుంది, ఉపయోగపడుతుంది భావనతో ఏదైతుందో జగిత్యాల ఉన్నట్టుగా పాలిటెక్నిక్ కళాశాలను డిగ్రీ కళాశాలగా దాన్ని అప్గ్రేడ్ చేసి మీరు పొలాస వ్యవసాయ కళాశాలను ఏదైతుందో రూపొందింప చేసింది మీ అందరి యొక్క దయతోనే జీవన్ రెడ్డి అని చెప్పంటున్నాను. కరీంనగర్ జిల్లా కేంద్రంగా శాతవాహన యూనివర్సిటీ ఏర్పాటు చేశాను నేను, విశ్వవిద్యాలయం ఏర్పాటు చేశాను చెప్పంటున్నాను. ఒకప్పుడు కరీంనగర్కి వెళ్ళి హైదరాబాద్ పోవాలంటే 4 గంటలు పడుతుండేనే. ఈ ఆరోగ్య మంత్రి నాకు అవకాశం వచ్చింది. హైదరాబాద్ టు కరీంనగర్ వరకు ఏదైతుందో రాజీవ్ రహదారి ఆనాడు కేవలం 1000 కోట్లతో నిర్మాణం చేసి ఇవాళ 2 గంటలు 2.5 గంటల లోపల హైదరాబాద్ పోయే విధంగా రోడ్డు నిర్మాణం చేసింది ఈ జీవన్ రెడ్డి అని చెప్పంటున్నాను. ఇలా రోడ్ల నిర్మాణానికి సంబంధించి అందరు ఆశ్చర్యపోయే విధంగా గ్రామం కాదు, హ్యాబిటేషన్ నివాసుల ప్రాంతం ఏదైనా కానీ అంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఛాలెంజ్ ఇస్తున్నా నేను. జగిత్యాల శాతం నియోజకవర్గంలో బీటీ రోడ్ సౌకర్యం లేని హ్యాబిటేషన్ గ్రామం ఉన్నట్టయితే నేను బాధ్యత తీసుకుంటా, నేను మీకు జవాబు చెప్తాను చెప్పంటూ నేను. తెలంగాణ రాష్ట్రం చూపెట్టండి అంటూ నేను. అలానే పోటీ పడ్డా అని చెప్పంటే సిద్దిపేట సిరిసిల్లతో కాదు నాయన, పోటీ పడ్డది పులివెందుల ప్రాతినిధ్యం వహించిన వైఎస్ రాజశేఖర్తో పోటీ పడ్డ అభివృద్ధులు అని చెప్పంటున్నాను. ఈనాడు కూడా నా పోటీ ఏదైతుందో వీళ్ళతో కాదయ్యా, నా పోటీ పడడం జరిగితే ముఖ్యమంత్రి స్థాయి నాయకులతో పోటీ పడతా, ముఖ్యమంత్రి స్థాయి నాయకులతో పోటీ పడతా అని చెప్పంటున్నా.
రేవంత్ రెడ్డి గారు నా మిత్రుడు, మనకు అదృష్టం కలిసి వచ్చి ముఖ్యమంత్రి అయిండు. కానీ అభివృద్ధిలో చెప్పంటున్నా, కొడంగల్ మించి అభివృద్ధి నేను జగిత్యాల చూపెట్టడం నా లక్ష్యం అని చెప్పంటున్నా. ఆ విధంగా పనిచేయాలన్నయా. మన జగిత్యాల మహిళా డిగ్రీ కళాశాల ఆడపిల్లలు చదువుకోవడానికి కొరకు ఏదైతుందో విద్యా సౌకర్యాలు కల్పింపజేయాలని చెప్పని జగిత్యాల మహిళా డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసినమే. మీరు ఆశ్చర్యపోతారు, నిజామాబాద్ లో ఇప్పటికి కూడా మహిళా డిగ్రీ కళాశాల లేదు ప్రభుత్వ పరంగా. నిజామాబాద్ ఇప్పటికి కూడా సాంకేతిక ఇంజనీరింగ్ కళాశాల లేదు ఇప్పటికి చెప్పంటున్నాయి. నిజామాబాద్ అగర్ కుछ तरक्की हुआ बोले तो నిజామాబాద్ అభివృద్ధి జరిగిందంటే కేవలం 2014 వరకు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ హైదరాబాద్ చేపట్టబడ్డ అభివృద్ధి తప్ప 2014 తదుపరి రాష్ట్రంలో టీఆర్ కానివ్వండి.